నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులలో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. మరి ఈ నేపథ్యంలోనే నల్లపరెడ్డిపల్లెలో ఆయన రోడ్ షో నిర్వహించారు. మరి అక్కడ మాట్లాడుతూ త్వరలోనే టీడీపీ బంగాళాఖాతంలో కలిసిపోయే పరిస్థితి ఏర్పడుతుందంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కరు యువత కానివ్వండి, పిల్లలు కానివ్వండి, రైతులు కానివ్వండి, ఎవరు సంతోషంగా లేరు. అసలు ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించడం లేదు, ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించడం లేదు అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని, మరి పార్టీ బంగాళాఖాతంలో కలిసిపోతుందంటూ చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Adusumilli Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
టీడీపీకి త్వరలోనే బంగాళాఖాతంలో కలిసిపోయే పరిస్థితి ఏర్పడుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి నిన్న నల్లపరెడ్డిపల్లిలో రోడ్ షో నిర్వహిస్తూ మాట్లాడారు సార్. ఏంటి అసలు టీడీపీ బంగాళాఖాతంలో కలిసిపోవడం ఏంటి? మరి 2019లో 151 సీట్లతో మెజారిటీ సాధించినటువంటి జగన్మోహన్ రెడ్డికి 2024లో 11 సీట్లకే పరిమితం చేశారు. అయినా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టీడీపీ పైన ఇటువంటి కామెంట్స్ చేయడం, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కరు రైతులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, యువత కానివ్వండి, ఎవ్వరూ సంతోషంగా లేరు. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించలేదు, పోలీసులు అధికారాన్ని అడ్డు పెట్టుకుని నిర్వహించింది అని చెప్పి ఆయన కామెంట్స్ చేస్తున్నారు సార్. వీటిపైన మీరేమంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే తీవ్ర నిరాశ నిస్పృహల మధ్య ఉన్నాడండి. వాస్తవ పరిస్థితులు ఆయన అర్థం చేసుకునే పరిస్థితి లేదు ఆయనకి. ఇంకోటి ఏంటంటే అసలు తను ఎందుకు ఓడిపోయాడో తనకు అర్థం అవ్వట్లేదు. ఇంకా ప్రజలకు అర్థమైంది, వాళ్ళ పార్టీలో చాలామంది నాయకులకు అర్థమైంది, మోస్ట్ అంటే 90% నాయకులకి కార్యకర్తలకు అర్థమైంది. తనకు మాత్రం అర్థం అవ్వాల అసలు ఎందుకు ఓడిపోయింది అనేటువంటి దానికి ఒక అవగాహన లేదు అతనికి. నిజంగా కనుక ఏమాత్రం కొంచెం విచక్షణ ఉన్నవాడైనా ఏం చేస్తారంటే, తను ఏదో ఒక పాలసీ ప్రకారం వెళ్ళాడు, తన బుద్ధిని అనుసరించి ఏదో వ్యవహారం చేశాడు, అది రివర్స్ అయింది, దెబ్బ అయిపోయాం రా బాబు అనుకుని సమీక్ష చేసుకుంటాడు. అసలు మనం ఎక్కడ పొరపాటు చేసాం? ఇప్పుడు వ్యాపారంలో అయినా, వ్యవహారంలో అయినా, రాజకీయంలో అయినా ఒడిదుడుకులు ఎగుడు దిగుళ్ళు సహజం. అటువంటి జరిగినప్పుడు మంచి చెడు రెండు కూడా బేరీజు వేసుకుని ఏం జరిగింది, మనం పొరపాటు ఏం చేసాం, విజయం వచ్చినా అపజయం వచ్చినా సరే విజయం వస్తే ఎలా వచ్చిందని సమీక్ష చేసుకోవాలి. ఓడిపోతే కూడా అంతకు మించి ఎక్కువ సమీక్ష చేసుకోవాలి. ఏం జరిగింది, మనం ఎక్కడ పొరపాటు పడ్డాం, మనకి జనం ఎందుకు రివర్స్ అయ్యారు, ఎంత తీవ్ర ఆగ్రహవేశాలు మన మీద ఎందుకు చూపించారు అనేటువంటిది అతను ఒక చర్చ పెట్టుకునే వాళ్ళలో ఒక సమీక్ష చేసుకుని ఉంటే, రివిజన్ చేసుకుని ఉంటే కొంతవరకు అతనికి అవగాహన వచ్చేది. అంటే అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి తన ప్రవర్తన, వ్యవహారం, నడత, నడవడిక, చట్ట రాజ్యాంగ ఉల్లంఘనలో కోర్టు ఆదేశాలను బేఖాతరు చేయటం, పెత్తనం, అధికారం, డబ్బు, మదం, ఒళ్ళు కొవ్వెక్కినతనం, ఇవన్నీ తను బేరీ చేసుకుంటే తనకే అర్థమవుతుంది, ఎవడో చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఏది చేయకుండా ఏం చేస్తున్నాడంటే ఆయన ఈవీఎంలు మేనేజ్ చేశారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మోసం చేశాడు. హామీలు ఇచ్చి మరి నువ్వు చేసిందేంటి, మీ నాన్న చేసిందేంటి గతంలో? ఎన్నికలు అన్న తర్వాత ఎవరన్నా హామీలు ఇస్తారు, హామీలు నెరవేర్చుతారు, నెరవేర్చకపోతే ప్రజలు శిక్షిస్తారు, అంతే సింపుల్. మరి నువ్వేం హామీలు ఇచ్చావు, నువ్వు ఎంతవరకు నెరవేర్చావు, నువ్వేం చెప్పావు, ఏం చేసావు, అవన్నీ కూడా ప్రజలు చూసుకున్నారు. నువ్వు కేవలం నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే కూడా నిన్ను క్షమిస్తారేమో, కానీ నువ్వు అరాచకం చేసావు, అప్రజాస్వామికంగా వ్యవహరించావు, చాలా మోనార్క్లా వ్యవహరించావు. వ్యవస్థల పట్ల, యంత్రాంగం పట్ల, ప్రజల పట్ల, ప్రతిపక్షాల పట్ల, నాయకుల పట్ల, నీకన్నా సీనియర్ల పట్ల కూడా నువ్వు చాలా దుర్మార్గంగా వ్యవహరించావు. వృద్ధుల, పిల్లల, మహిళ అనే తేడా లేకుండా వాళ్ళు హింసకు గురి చేసావు. ఇవన్నీ నువ్వు బేరీ చేసుకోకుండా నాకేదో జరిగిపోయింది, వాళ్ళు మోసం చేశాడు, బాబు షూరిటీ, మోసం గ్యారంటీ, ఇలాంటివన్నీ మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు గారు ఏం మోసం చేశాడు? 4000 పెన్షన్ చేస్తానంటే చేసేసాడు. ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్ ఇస్తానంటే పెన్షన్ 3000 కలిపి 7000 ఇచ్చేసాడు. ఇవాళకి కూడా 1వ తారీఖు అందంగా అప్పచెప్తున్నారు. డిఎస్సి వేస్తున్నారు, మెగడి వేసారు, 16,000 మందికి రేపు మాపు ఉద్యోగాల్లో జాయిన్ అయిపోతారు. నువ్వు నీ హయాంలో రోడ్లు అన్నట్లకి కంతలు కంతలు కంతల కింద పడిపోయి కొన్ని చోట్ల రోడ్డు ఉండేదేమో అనుకునేలాగా అయిపోయింది. అవన్నీ కొన్ని రిపేర్ చేశారు, కొన్ని చోట్ల వేశారు. ఇప్పుడైతే ప్రజలు కొంచెం సాఫీగా నడుస్తున్నారు. 90, 70, 80% కంప్లీట్గా రోడ్లన్నీ బాగు చేశారు, స్టేట్ హైవేస్ అన్నీ కూడా. మహిళలకు 3 సిలిండర్లు ఇస్తున్నారు, ఇచ్చారు. తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. వికలాంగుల పెన్షన్లు 6000 చేశాడు ఆయన. ఏదో తేడా వస్తే కూడా వాళ్ళకి మీ కంగారు పడకంటారు బాబు, మళ్ళీ ఇస్తామని చెప్పి చెప్తున్నారు. రైతు భరోసా, అదే అన్నదాత సుఖీభవ, వాళ్ళకే మొన్నే డబ్బులు వేశారు. అసలు వాళ్ళు చేయాల్సిందే మహిళలు ఫ్రీ బస్సు ఇచ్చాడు. మీరు మాట్లాడడానికి ఏముంది ఇందులో? మోసం ఏముంది? ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఎప్పుడు వాళ్ళే ఉంటారు లబ్ధిదారులు. నీ హయాంలో, వీళ్ళ హయాంలో, రేపు ఇంకొకటి వచ్చినా కొంచెం ఇంచుమించుగా వాళ్ళే ఉంటారు. నీ హయాంలో 44 లక్షలు ఉండేది పెన్షన్లు, ఇప్పుడు 60 చిల్లర ఇస్తున్నారు. చాలామంది పెరిగారు. లబ్ధిదారులు 44 లక్షల మందే ఉండేవారు అతని దాంట్లో. ఇంకా పెరిగారు, బాగా విపరీతంగా పెరిగారు. మీరు కొంతమందిని యాడ్ చేశారు దొంగ పెన్షన్దారులు, వాళ్ళందరినీ తీసి పడేస్తారు. ఖచ్చితంగా తీసేయాలి. అందులో అనర్హులు ఎవరన్నా ఉంటే తొలగించాలి, అర్హులకి ఇవ్వాలి. కొత్తగా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, కొత్తగా ఒక పెన్షన్ పెంచలేదు అన్నాడు. మెల్లగా పెంచుతారు, అసలు ముందు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి కదా.
వాళ్ళకి ఉన్న వాళ్ళకి ఏదైతే ఇస్తారో అది ఇచ్చారు. రేపు మాపు ఇప్పుడు ఏజ్ వస్తూ ఉంటుంది కదా, సంవత్సరాలు గడిచి కొద్దీ కొంతమంది అర్హులు అవుతూ ఉంటారు, కొంతమంది దుకాణం సర్దుకుని పైకి పోతూ ఉంటారు. అవన్నీ సరి చేసుకుని ఇస్తూ ఉంటారు. అది లోకల్గా ఉండి వాళ్ళు చేసుకోవాలి, చేస్తారు. ఒకవేళ నీకు అభ్యంతరం ఉంటే మీ కార్యకర్త కూడా పోయి ఇదిగో పలానా వాడికి అర్హుడు, ఇతనికి పెన్షన్ ఇవ్వండి అని అడగొచ్చు. మీకు మళ్ళీ వాళ్ళు ఏమీ మిమ్మల్ని ఏం కాదంటారు, అది గ్యారంటీ. ఇక ఎన్నికల్లో దౌర్జన్యం, దుర్మార్గం, అరాచకం అని మాట్లాడుతున్నాం. ఈ మాటలు మాట్లాడడానికి నీకు అసలు అర్హత లేదు. ఎందుకంటే మీ బ్యాచ్ అంతా కూడా అరాచకానికి, అన్యాయానికి, దుర్మార్గానికి చిరునామా మీరే. అసలు ఆ పేటెంట్ హక్కు మీద ఇంకొకళ్ళు ఎవరన్నా చేస్తే కూడా మీరు ఊరుకోరు, మేమే చేయాలి, మీరు చేయొద్దు అంటారు మీరు. అది ఖచ్చితంగా మీ హయాంలో జరిగిన లోకల్ బాడీ ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి కదా, పంచాయతీలు జరిగినాయి, జడ్పీటీసీ, ఎంపీటీసీ జరిగినాయి, మున్సిపల్ ఎలక్షన్ జరిగినాయి. ఇవన్నీ చూసిన తర్వాత నిర్ఘాంతపోయారు జనం. అసలు ఏంటి ఇలా కూడా చేయొచ్చా, ఇలా చేస్తారా, ఏకగ్రీవాల పేరిట లేకపోతే నామినేషన్లో డిస్క్వాలిఫై చేయటం, దొంగ ఓటర్లని యాత్రికుల కింద తీసుకురావటం, టూరిస్ట్ బస్సుల్లో, ఉప ఎన్నికల్లో గట్రా మీ ఎంత దుర్మార్గం దౌర్జన్యం చేశారు. నీ వాలంటీర్లాంటి నీ కాలకే సైన్యాన్ని పెట్టుకుని వాలంటీర్లు పెట్టుకున్నది ఎందుకు? ఇందుకే. నువ్వు ప్రతి 50 ఏళ్ళకి ఒకళ్ళు ఎవరన్నా పెట్టు, ఆ ప్రతి ఊళ్ళో 10 మందో 20 మందో ఉండేవారు. ఆ ఊరికో సైన్యం, అన్అఫీషియల్గా రౌడీ బ్యాచ్ అది. వసూళ్ళకి వాళ్ళు బతకటమే, వాళ్ళు తినమని వదిలేసావు నువ్వు బిస్కెట్లు.
సార్, మీరు చెప్పినట్టుగా గడిచిన 5 ఏళ్ళు ప్రజలందరూ కూడా అరాచకం, అవినీతి అన్నీ చూసారు. ఇప్పుడు సంక్షేమం, అభివృద్ధి కూడా చూస్తున్నారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజల్లోకి వచ్చి టీడీపీ బంగాళాఖాతంలో కలిసిపోతుంది అంటూ చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు?
వాళ్ళలో ఏనాడు ఎప్పుడూ మార్పు అనేది ఒకటి ఉందండి. వాళ్ళ పార్టీ పెట్టి నుంచి, వాళ్ళ నాన్న దగ్గర నుంచి వచ్చిన వారసత్వంగా సంక్రమించింది ఏంటంటే బురద జల్లటం, దుష్ప్రచారం, విషప్రచారం. వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఉంది ఇది, దాన్ని కొనసాగిస్తున్నాడు ఇతను. లేకపోతే అరాచకం జరిగిపోయిందండి. ఎక్కడ అరాచకం జరిగింది? నువ్వు చేస్తున్నావు. అరాచకవాదులకు మద్దతుగా నువ్వు వెళ్ళి నిలబడుతున్నావు. రప్ప రప్ప ఇప్పుడు అధికారంలోకి వచ్చారు వాళ్ళు. వాళ్ళు మాట్లాడాల్సిన మాటలు మామూలుగా అయితే రోడ్ల మీద కొత్త నరికేస్తాం, చంపేస్తాం, పొడిచేస్తాం వాళ్ళు అనాలి మామూలుగా అయితే. మీరు అనేవారు అలాగా. మీరు అధికారంలో రాగానే ఆత్మకూరులో ఏం చేశారు? ఆత్మకూరే కాదు, ఎక్కడికక్కడ వాళ్ళు దౌర్జన్యం, దుర్మార్గం, రక్తగాయాలతో పంపించేవారు ఇళ్ళకి. తెలుగుదేశం కార్యకర్తలు, ప్రత్యర్థి పార్టీలు నిజంగా చాలా సఫర్ అయిపోయారు. తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు మ్యాక్సిమం వాళ్ళ పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఎప్పుడూ ఎదుర్కోనంత దుర్మార్గాన్ని ఎదుర్కొన్నారు వాళ్ళు. యుద్ధం చేశారు వాళ్ళు, వీర సైనికులు వాళ్ళంతా వీరులు. మీ వాళ్ళు ఏమన్నారు, పారిపోయి దాక్కుంటున్నారు కదా, వీళ్ళు ఏమంటలేదు కదా అని ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు. నరసరావుపేట సత్తెనపల్లి కాసు మహేష్ రెడ్డి గొడ్డలు పట్టుకొస్తారండి, గొడ్డలు పుల్లలాంటి తీలు పెడతాం, అక్కడికి వచ్చి కొట్టేమని, పుల్లలు కొట్టేమనండి.
గొడ్డలు పట్టుకొచ్చి పుల్లలడితిల్లో పనిచేయమనండి. ఇప్పుడు ఆ పుల్లల అవసరం కూడా లేదు ఆవిడకని, ఎందుకంటే అందరు గ్యాస్ దీపం పథకాలు అవి పెట్టేసి అందరికీ గ్యాస్ వాడుతున్నారు. ఆ పుల్లల వాడి పరిస్థితి కూడా లేదు ఇక్కడ. గొడ్డలు పట్టుకొచ్చి ఏం చేస్తాడు? మన ఎన్నికల్లో చూసాం కదా, ఎన్నికల రోజుని వెనక ముందు చూసుకుంటే 10 మంది నీకు అతను కూడా వస్తే పరిగెత్తినట్టు పరిగెత్తినట్టు ఉన్నాడు, జనం తరివేశారు. మీకు ఇక్కడ ఇప్పుడున్న ప్రభుత్వం సర్లే చావని అని మిమ్మల్ని వదిలేసినా మిమ్మల్ని జనం కొడతారు. ఆ పరిస్థితి చాలా ఆగ్రహంగా ఉన్నారు జనం. ఈ ప్రభుత్వం ఏమైనా చేస్తుందేమో అని చూస్తున్నారు. ఇలా నోటుకొచ్చినట్టు మాట్లాడిన వాళ్ళని, ఎంత అరాచకం చేసిన వాళ్ళని వేచి ఉన్నారు. ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేదా, ఏం చేస్తారో అని వీళ్ళకి సమయం ఇచ్చారు. ఇప్పుడు ఇంకొక 6 నెలలు 5 నెలలు చూస్తారు. వీళ్ళు కూడా ఇంకా ఏం చేయలేదానికి మిమ్మల్ని ఈ చట్టము, రాజ్యాంగము, ఈ న్యాయస్థానాలు మిమ్మల్ని శిక్షించకపోయినా ప్రజలు రోడ్డు మీద వచ్చి మిమ్మల్ని దొల్లించి దొల్లించి కొడతారు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే మీరు ఇన్ని తప్పులు చేసి, ఇన్ని దుర్మార్గాలు చేసి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఎక్కడికక్కడ భయంకరమైన దోపిడీ చేశారు. ఇది కాకుండా మద్యం పేరుతో నకిలీ మద్యం, నాణ్యత లేని మద్యం ఇచ్చి ప్రజల ప్రాణాలు హరించారు. ఎన్నాళ్ళు సహిస్తారు? సహించారు, భరించారు, మిమ్మల్ని అధికారాన్ని తప్పించారు. ఇవాళ మీకు దేహశుద్ధి చేస్తానికి సిద్ధంగా ఉన్నారు. రోజా ఆవిడంటే సిగ్గు లేకుండానే ఋషికొండ మీద ప్యాలెస్ అంటే అద్భుతం, ప్రపంచం ఆశ్చర్యపోయేలా కట్టారంట. పెచ్చులు ఊడిపోతున్నాయి చూసావా, మేకప్ వేసుకోకపోతే మీ ముఖం ఎలా కూడా అలాగే అయిపోయింది అక్కడ. దారుణంగా పెచ్చులు ఊడిపోయినాయండి. మీరు అలాంటి విషయాలు నోరు మూసుకుండాలి, ఎక్కువ మాట్లాడకూడదు. విమర్శ చేయాలి, ప్రతిపక్షంగా మీరు విమర్శ చేయాలి. ఇంకో ధాన్యం రైతులు సరిగ్గా డబ్బులు పడతలేదు, లేకపోతే వాళ్ళు సరిగ్గా కొనట్లేదు, రేటు లేదు, ఉల్లిపాయల రేటు లేదు అన్నారా, అలాంటివి అడగచ్చు, తప్పులేదు. అంతేగాని ఉల్లిపాయల రేట్లు ఉంటే బాగుండాలి కానీ హెరిటేజ్లో ఎంత అంటే పనికి మాలిన అవివేకమైన ప్రశ్నలు వేస్తున్నాడు అతను. హెరిటేజ్లు 10 ఏళ్ళు అయింది వాళ్ళు రిటైల్ మార్కెట్, రిటైల్ స్టోర్స్ వాళ్ళు ఆపేసి వేరే వాళ్ళు ఫ్యూచర్ గ్రూప్ తీసేసుకుంది, వాళ్ళకి అప్పచెప్పేశారు అది. వీళ్ళు పాలు ఉత్పత్తులు మాత్రం అమ్ముతున్నారు. మినిమం కనీసం అవగాహన లేకుండా, వివేకం లేకుండా, ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా మాట్లాడేవాడికి విలువ ఇచ్చి దాని మీద మనం ఇంతసేపు కంఠశోష తల పోటిది ఏదో మాట ఏ ముసిపాకు మాట్లాడుతున్నాం అనమాట మనం అంతా. ఎందుకంటే అతను వెళ్ళి జలహారతి, ఆ ముఖానికి జలహారతి ఇచ్చి కళ అయినా ఉందా? అక్కడ కుప్పంలో సెట్టింగ్ వేసాడు. ఆ నాన్న నయం కొంచెం చేసినా చేయకపోయినా కొంత ఏదో ప్రారంభించి ఆ కాంట్రాక్టర్లు మొబిలైజేషన్ అడ్వాన్స్లన్నా దొబ్బెట్టాడు. ఇది అతని కాలంలోనే తవ్వించాడు. ఇది ఆ పని లేదు. ఇతను పుట్టినే కూర్చున్నాడు, ఇంట్లో కూర్చున్నాడు, బయట రాకుండా. అసలు ఎప్పుడు డబ్బులు లెక్కట్టకుండా ఉన్నాడు అనుకుంటున్నానండి అతను. ఏ పని వేరే పని ఏమీ చేయలే. బటన్ నొక్కడానికి వచ్చేవాడు, సగం నొక్కేవాడు, సగం నొక్కకుండా ఆ పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు గారిని తిట్టేసి పోయేవాడు.
ఇవాళ బంగాళాఖాతంలో కలిసిపోద్దా? బంగాళాఖాతంలో కలిపి మగాడు మొనగాడు తెలుగుదేశం పార్టీని నా లెక్క ప్రకారం ఇప్పటివరకు రాలేదు, రాడు. ఎందుకంటే ఈ దేశంలో ఒక ప్రాంతీయ పార్టీ ఈ రకంగా ఇన్ని సవాళ్ళను ఎదుర్కొని, ఇన్ని సంక్షోభాలను ఎదుర్కొని, ఇన్ని ఒడిదుడుకులు, ఇన్ని పరాజయాలను ఎదుర్కొని కూడా నిలబడిందంటే, నీలాంటి అరాచకవాది గవర్నమెంట్లో కూడా ఆ పార్టీ నిలబడిందంటే నువ్వు పరాకాష్ట అరాచకానికి పార్టీని లేకుండా చేసేయటానికి నువ్వు చేసిన ప్రయత్నం అనేటువంటిది పీక్స్. ఇంక అంతకన్నా దుర్మార్గం ఎవడో చేయలేడు. అయినా సరే ఆ పార్టీ అలా నిలబడి ఉందంటే ఆ పార్టీని జెండాలో దారంపో కూడా కదపలేడు అవడం. ఈ జెండా లేకుండా చేస్తానవాడు ఇవాళ కూటమిలో చేరాడు వచ్చి ఒంగోలు నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి. ఏంటండి ఇది గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే వాళ్ళ నాన్న వాళ్ళు కాలేదు, ఇందిరాగాంధీ గారి వాళ్ళు కాలేదు, ఉక్కు మహిళ దేశంలో. ఇవాళ ఈ కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రి, అత్యంత బలవంతులైన ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్ అమిత్ షా, వాళ్ళ వల్ల కూడా కాలేదు. వాళ్ళు కూడా మీతో కలిసిపోతామని కలిసిపోయారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను తెలుగుదేశం పార్టీని ఏదో గొప్ప అని చెప్పట్లేదు. ఆ బలాన్ని, ఆ పార్టీకి ఉన్న ఆ లైన్ స్ట్రెంగ్త్ అలాంటిది, ఆ పార్టీకి ఉన్న కేడర్ అలాంటి వాళ్ళు. వాళ్ళు నిస్వార్థంగా ఆ పార్టీ కోసం పనిచేసి చక్క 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 యుద్ధం చేసి మళ్ళీ ఆయుధాలన్నీ పక్కన పెట్టి వెళ్ళి ఆవిడ పని ఆడు చేసుకుంటారు. యుద్ధం వచ్చినప్పుడు మళ్ళీ యుద్ధం వస్తే వస్తారు. మీ పార్టీ బ్యాచ్ లాగా పాసలు తీసుకుని ప్రతిపక్షంలో ఉన్న నీ ముఖం చూడటానికి కానీ పాసలు తీసుకుని వచ్చేంత పిచ్చోళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళు వివేకవంతం, వివేకంగా ఆలోచిస్తారు, రాష్ట్ర శ్రేయస్సు కోరతారు వాళ్ళు. రాష్ట్రం బాగుండాలి కాబట్టి ఈ పార్టీ ఎవరి చేతుల్లో ఉండాలో నిర్ణయించగలిగిన వాళ్ళు ఆ కార్యకర్తలు, ఆ పార్టీ కార్యకర్తలు. ఈ పార్టీని ఎవరు నడిపించాలో నిర్దేశించే కార్యకర్తలు ఉన్నారు ఆ పార్టీకి. మీకు మళ్ళీ పిచ్చోళ్ళలాగా మాట్లాడి నీకన్నా బందరు పిచ్చోళ్ళు వాళ్ళు నీ కార్యకర్తలు. ఎందుకంటే నువ్వు కోతంటే కోతి కొమ్మంటే వీళ్ళు అలాగంటారు. ఒకవేళ పార్టీ నాయకత్వం పొరపాటు చేస్తే వీళ్ళు వెంటనే విమర్శించేస్తారు. ఆ స్వేచ్ఛ ప్రజాస్వామ్యయుతంగా వాతావరణం ఆ పార్టీలో ఉంటుంది కాబట్టి ఆ పార్టీ నిలబడి ఉంది. మీకు మళ్ళీ బంగాళాఖాతంలో ఒకవేళ బంగాళాఖాతంలో కలిపేద్దాని ఏమన్నా పట్టుకెళ్ళినా బంగాళాఖాతం వెనక్కి వెళ్ళిపోద్ది కానీ వీళ్ళని కలుపుకోదు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత 1984లో ఒక సంక్షోభం వచ్చింది. రామ్లాల్ అనేటువంటి ఒక గవర్నరు ఎన్టీ రామారావు గారిని చాలా దారుణంగా బర్తరఫ్ చేసాడు. నెల తిరగకుండా ఇందిరాగాంధీ తప్పు అయిపోయింది బాబు అని చెప్పి తీసుకొచ్చి ఆయన ముఖ్యమంత్రి. ఫస్ట్ ఆఫ్ it's kind, అదొక చరిత్ర. ఒక ముఖ్యమంత్రిని బర్తరఫ్ చేసి జనం నుంచి వచ్చిన పెళ్ళుబికిన ఆగ్రహం, ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం జరిగింది. రాష్ట్రం కొత్త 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 ఉడికిపోయింది. తిరిగి దండం పెట్టేసి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. మళ్ళా 95లో సంక్షోభం వచ్చింది.
దాని పూర్తి రివర్స్. ఒక దుష్టశక్తి యండమూరి వీరేంద్రనాథ్ నవల్లో పాత్ర విశాచి అని ఉంటుంది, మంత్రగాడు. అలాంటి ఓ దుష్టశక్తి రాష్ట్ర పిశాచి ఈ రాష్ట్రానికి పార్టీకి చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారికి పట్టుకుంటే ఆ చీడ పీడ వదిలించడానికి అధికార మార్పిడి జరిగింది. ఆ వాళ్ళ కార్యకర్తలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు వెనకాల ఉన్నారు, నాయకులందరూ చంద్రబాబు నాయుడు గారు వెనకాల ఉన్నారు. అలాగా ఆ పీడ దుష్టశక్తి నుంచి తప్పించి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీని కాపాడుకుని వాళ్ళ మనసు గెలుచుకున్నాడు. పనిచేసే ముఖ్యమంత్రిగా ప్రజల మనసు గెలుచుకున్నాడు. మళ్ళా గెలిచాడు ఆయన. మళ్ళా సంక్షోభం తెలంగాణ ఉద్యమం రూపంలో వచ్చింది. తెలంగాణ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలో మిగతా ప్రాంతాలన్నింటికన్నా ఎక్కువ బలం, పట్టు, కార్యకర్తలు ఉన్నారు స్టిల్ వాళ్ళకే. అలాంటి చోట రోడ్డు మీద తిరగనివ్వకుండా రాళ్ళు ఇచ్చి కొట్టేసిన, ఉద్దేశపూర్వకంగా ప్రేరేపితంగా దాడులు చేసిన ఆ పార్టీ నిలబడి ఉండి విభజన జరిగిన తర్వాత ఉద్యమ సమయంలో, ఉద్రిక్తల సమయంలో కూడా గణనీయమైన ఓట్లు, సీట్లు గెలుచుకుంది. మళ్ళా జగన్మోహన్ రెడ్డి రూపంలో ఒక రకం పెను సంచి భూతం పడిపోయింది మీద. ఇక మామూలుగా కాదు, ఇక్కడ కకావికలం అయిపోయింది. అయినా సరే దుర్భేద్యమైన కుడ్యం ఒక కోటలాగా ఆ పార్టీ నిలబడ కార్యకర్తలు కాసుకున్నారు. నిన్ను నాలాంటి వాడు కూడా వచ్చి బయటికి నిన్ను తరిమి కొట్టడంలో చేసాం. తెలుగుదేశం పార్టీ రథం లాగడానికి లక్షల కోట్లాది మంది వచ్చి ఆ రథాన్ని లాగారు, ఇవాళ పైన కూర్చోబెట్టారు. నీ బాబు తరం అవ్వలేదు, మీ పార్టీ తరం అవ్వలేదు, నీ తరం అవ్వలేదు, ఎవరు కూడా దాని గురించి ఆలోచించుకోక్కర్లేదు. తెలుగుదేశం పార్టీని బంగాళాఖాతంలో కలుపుతామంటే నువ్వు కలపడానికి వెళ్ళినప్పుడు నువ్వు చూడండి, నిమజ్జనానికి వెళ్ళి దుర్మరణం పోలయ్యారంటారు కదా, అలాగా ఈ పార్టీని తీసుకెళ్ళి కలపడానికి వెళ్ళి నువ్వు ములుగుతావు, అది చూసుకో ముందు.
టీడీపీ జెండాను పట్టుకునే మొనగాడు ఇప్పటివరకు పుట్టలేదు, ఇక పైన పుట్టబోవడానికి కూడా సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.